2 రోజుల క్రితం వేడిపాలు పడి 5వ తరగతి చదివే విద్యార్థి మధుసూదన్ తీవ్రంగా గాయపడిన విషయం తెలిసిందే. జరిగిన సంఘటనపై విద్యార్థిని హాస్పిటల్లో మంత్రివర్యులు డాక్టర్ బాల వీరాంజనేయ స్వామి పరామర్శించారు. వెంటనే ముఖ్యమంత్రి కార్యాలయంతో మాట్లాడి గాయపడిన విద్యార్థికి 2 లక్షలు సీఎంఆర్ఎఫ్ఎల్ ఓసీ మంజూరు చేయించారు. విద్యార్థి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వైద్యం చేయించడంతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు సహాయ నిధి నుండి నిధులు ఇప్పించినందుకు విద్యార్థి తల్లిదండ్రులు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు భారతి, కొండేపి నియోజకవర్గం, మర్రిపూడి మండలం, కూచిపూడి గ్రామం. మా అబ్బాయి టంగుటూరు గురుకుల పాఠశాలలో చదువుతుండగా ప్రమాదం జరిగింది. ఎమ్మటే మంత్రి స్వామి గారు మా అబ్బాయిని కిమ్స్ హాస్పిటల్కి తరలించి మెరుగైన వైద్యం అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారి కాడి నుంచి డబ్బులు నిధుల నుంచి 24 గంటల లోపు డబ్బు మంజూరీ చేసి అబ్బాయికి చూపించాలని చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు, స్వామి గారు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటున్నా.